చూడండి, కింది పట్టికలోని కొమ్ము అక్షరాలున్న గడులకు ఒక రంగు, కొమ్ము దీర్ఘం వృత్తం అక్షరాలున్న గడులకు వేరు వేరు రంగులు వేయాలి. ఓకే, ఇక్కడ చూడండి, ఇదేంటిది? ఏంటిది? కొమ్ము దీర్ఘం ఉంది కదా ఇక్కడ, కొమ్ము దీర్ఘం.
కొమ్ముది
ఓకే, అలాగే ఇక్కడ
కొమ్ముదీగా
ఇంకెక్కడ కొమ్ము దీర్ఘం ఉంది చూడండి, ఇక్కడ కొమ్ము దీర్ఘం, ఇంకా ఇక్కడ ఇక్కడ కూడా కొమ్ము దీర్ఘం, ఇంకా ఇక్కడ కూడా కొమ్ము దీర్ఘం, చాకు కొమ్ము దీర్ఘం.
కొమ్ముది కొమ్ముది కొమ్ముది
ఇంకా చూడండి ఈసారి
ఇంకెక్కడ లేదు.
ఇప్పుడు కొమ్ము,
కొమ్ము
సాకు కొమ్మిస్తే సు, నాకు కొమ్మిస్తే ను, లాకు కొమ్మిస్తే లు, జాకు కొమ్మిస్తే జు, వాకు కొమ్మిస్తే వు.
కొమ్మిస్తే లు, కొమ్మిస్తే వా కొమ్మిస్తే వు,
ఓకే, ఇప్పుడు మాకే రుత్వం ఇస్తే మృ, గాకే రుత్వం ఇస్తే గృ, నాకే రుత్వం ఇస్తే నృ, డాక రుత్వం ఇస్తే డ్రు, టాక రుత్వం ఇస్తే ట్రు. Very good. ఇలాగా ఇది కంప్లీట్ అయింది. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఇది గీత గీసిన అక్షరాల తేడా గుర్తిస్తూ పదాలను చదవండి. ఆ పదాల ఆ అక్షరాలకు టిక్ మార్కు చేయండి, టిక్ మార్క్ పెట్టాలన్నమాట. ఓకే, గీత గీసిన పదాల గీత గీసిన అక్షరాల తేడా, గీత గీసిన అక్షరాలు ఏమున్నాయి ఇక్కడ? కాకే కొమ్మిస్తే కు.
కు.
ఓకే, కాకే కొమ్ము దీర్ఘమిస్తే కూ.
కాకే కొమ్మిస్తే కు, గాకే కొమ్మిస్తే గు,
ఇక్కడ గా గా కొమ్మిస్తే గు.
గాకే కొమ్మిస్తే గు, చాకే కొమ్మిస్తే చు, చాకే కొమ్మిస్తే చు, టాకే కొమ్మిస్తే టు, టాకే కొమ్మిస్తే టు, డాకే కొమ్మిస్తే డు, డాకే కొమ్మిస్తే డు, జాకే కొమ్మిస్తే జు, జాకే కొమ్మిస్తే జు, డాకే కొమ్మిస్తే డు, డాకే కొమ్మిస్తే డు, తాకే కొమ్మిస్తే తు, తాకే కొమ్మిస్తే తు, టాకే కొమ్మిస్తే డు, టాకే కొమ్మిస్తే జు, నాకే కొమ్మిస్తేను, నాకే కొమ్మిస్తేను, పాకే కొమ్మిస్తే పు, పాకే కొమ్మిస్తే పు,
Very good. గాకే కొమ్మి కాకే కొమ్మిస్తే గు.
పాకే కొమ్మిస్తే పు, బాకే కొమ్మిస్తే బు, బాకే కొమ్మిస్తే బు, మాకే కొమ్మిస్తే ము, మాకే కొమ్మిస్తే ము, యాకే కొమ్మిస్తే యు, యాకే కొమ్మిస్తే యు, రాకే కొమ్మిస్తే రు, రాకే కొమ్మిస్తే రు, వాకే కొమ్మిస్తే ఊ, వాకే కొమ్ము దీర్ఘమిస్తే ఊ, శాకే కొమ్మిస్తే సు, శాకే కొమ్ము దీర్ఘమిస్తే సు, సాకే కొమ్మిస్తే సు, సాకే కొమ్ము దీర్ఘమిస్తే సు, గాకే కొమ్మిస్తే గు, కాకే కాకే దీర్ఘమిస్తే రు,
కాక రుత్వమిస్తే కృ,
కాకే రొత్తమిస్తే కృ,
గాకే రుత్వమిస్తే గృ,
గాకే రొత్తమిస్తే గృ,
బాకే రుత్వమిస్తే బృ.
బాకే రొత్తమిస్తే బృ.
చూడండి, ఇక్కడ పదాలు చదువుదాం. కుండ, కూజ, గుడి, గూడు, చురక, చూపు, కాటుక, కాటూరు, వాడుక, గూడూరు, గాజు, జూలు, మండు, మండూకం, తులం, తోకం, దురద, దూది, నురుగు, నూలు, పురుగు, పూలు, బుడగ, బూర, మునగ, మూర, యువతి, మయూరం, రుచి, రూపాయి, పావురం, మా ఊరు, శునకం, శూరుడు, సురభి, సూది, జాగృతి, ఆకృతి, గృహం, బృందం.
కుండ, పూజ, గుడి, గూడు, చొరక, చూపు, కాటుక, కాటూరు, వాడుక, గూడూరు, గాజు, జూలు, మండు, మండూకం, తులం, తోకం, దురద, దూది, నురుగు, నూలు, పురుగు, పూలు, బుడగ, బోర, మునగ, మోర, యువతి, మయూరం, రుచి, రూపాయి, పావురం, మా ఊరు, సునకం, సూర్యుడు, సురభి, సూది, జాగృతి, ఆకృతి, గృహం, బృందం.